క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 58వ వచనం చూసినట్లయితే, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థం కాదని ఎరిగి, ప్రభువునందు మీ యొక్క ప్రయాస వ్యర్థము కాదని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్నాడు అనమాట. నువ్వు దేవుడు చెప్పిన మాటలకు, దేవుడు చెప్పిన ఆజ్ఞలకు నువ్వు యొక్క సహాయమైనప్పటికీ కూడా, ఆయన యొక్క పని కూడా, ఆయన యొక్క ఆజ్ఞలకు నువ్వు లోబడి ఏదైనా చేస్తున్నట్లయితే ఒక్కొక్కసారి ఆలస్యం అవ్వచ్చేమో కానీ, దేవుడు నాకు ఈ యొక్క పని చేయమన్నాడు, ఈ యొక్క సహాయం ఇతరులకు చేయమన్నాడు అన్నప్పుడు నువ్వు ఉన్న దాంట్లోనే నువ్వు వాళ్ళకి సంతృప్తిగా నువ్వు ఇచ్చినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని చెప్తున్నాడు అనమాట. అదేవిధంగా మీ యొక్క ప్రయాస అది ఏమైనప్పటికీ కూడా ఇతరుల పట్ల ఈ యొక్క సమాజంలో నువ్వు చేసిన ప్రతి ఒక్క ప్రయాస అయినప్పటికీ కూడా ప్రభువు నందు వ్యర్థం కాదని ప్రభు ఈ రోజున దేవుడు మాట్లాడుచున్నాడు. అదేవిధంగా ఎంతోమంది నేను ఈ యొక్క దేవుని పని చేస్తున్నాను, నాకైతే ప్రతిఫలము రాలేదని అంటున్నారేమో కానీ, ఎవరు మనుషులైనా కూడా నువ్వు చేసిన సహాయమును మరుస్తారేమో కానీ, దేవుడు ప్రతి ఒక్కటి కూడా ఆయన చూస్తున్న దేవుడు, ఆయన వింటున్న దేవుడు, నీ యొక్క ప్రయాసను గుర్తెరిగిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ప్రతి ఒక్కరికి కూడా ఆయన చిత్తానికి, ఆయన ఆజ్ఞలకు లోబడి జీవించిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు సహాయం చేస్తారని ప్రభు ఈ రోజున మాట్లాడుచున్నాడు. ఏ ఒక్కరు కూడా ఈ యొక్క మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ప్రభువు నందు మీరు చేసిన ప్రతి ఒక్క ప్రయాస కూడా వ్యర్థం కాదని ఈరోజు సూటిగా మాట్లాడున్నాడు. అదే రీతిగా ఏ ఒక్కరు కూడా ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క మాటలకి, దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడి జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తూ, ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన మాటలు బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీరు మాకు ఇచ్చిన ఈ రోజుని, ఈ సమయాన్ని బట్టి మీకు స్తోత్రములు నాయన. మీ యందు చేసిన ఎన్నో రకాల సహాయములు కానీ అద్భుతములు దేవా చేసి ఉన్నారు తండ్రి. కొంతమంది నాయన చేసి ఉన్నారైనప్పటికీ దేవా, వారు ప్రతిఫలం రాలేదని వాళ్ళు ఉంటున్నారు. అటువంటి వారికి నాయన మీ ద్వారా మీ యొక్క చిత్తానుసారంగా వారికి ప్రతిఫలమును దయచేయండి తండ్రి. ఎంతోమందికి నాయన గర్భఫలం లేకున్నటువంటి వారి గర్భఫలమును దయచేయండి. ఎంతోమందికి ఉద్యోగం లేనటువంటి వారి ఉద్యోగం, ప్రతి ఒక్కరికి మీరే సహాయం దయచేయండి. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు ఘనమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో God bless you.